Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా వంకాయ అంటే చాలామందికి ఇష్టం కదా, కానీ ఎప్పుడూ చేసుకునే కర్రీసే కాకుండా ఒక్కసారి ఈ రకంగా పచ్చడి ట్రై చేయండి. ముందుగా పెద్ద వంకాయలని తీసుకొని ఇలాగా స్టవ్ మీద డైరెక్ట్గా కాల్చుకోవాలి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి. హైలో పెడితే ఏంటంటే పీల్ అంతా మాడిపోతుంది, లోపల అనేది వంకాయ కుక్ అవ్వదు. కాబట్టి సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే వంకాయ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో మనం ఎన్ని వంకాయలు పచ్చడి చేయాలనుకుంటున్నామో అన్నింటినీ కూడా ఇలాగా కాల్చుకోవాలి. హైలో పెట్టుకొని కాల్చుకోవడం వల్ల ఏంటంటే లోపల కుక్ అవ్వకపోవడం వల్ల మనం పచ్చడి తింటున్నప్పుడు వంకాయ ముక్కలు ముక్కలుగా తగులుతూ టేస్ట్ అనేది బాగుండదు. సో అలా కాల్చుకున్న తర్వాత మనం దాన్ని పీల్ తీసుకోవాలి. చూసారా, ప్రెస్ చేస్తే ఎంత మెత్తగా ఉందో. సో అలా అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. అలా ఉంటే ఆ పీల్ అనేది మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకొని దానిని ఒక గరిటతోని బాగా మ్యాష్ చేసుకోవాలి. వంకాయ అనేది బాగా కుక్ అయ్యింది అనుకోండి, మీరు జస్ట్ అలాగా గరిటతోనే జస్ట్ అలా అనగానే మ్యాష్ అయిపోతాయి. కుక్ అవ్వకపోతే మాత్రం మీకు గట్టి గట్టిగా పీసెస్ పీసెస్ లాగా వస్తాయి. చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ మాత్రం. ఎప్పుడూ ఒకటే ప్రొసీజర్లో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దానిలోనికి సరిపోయినంత ఉప్పు, పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. దీనివల్లనే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ చింతపండు పులుసు, చింతపండు పులుసు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది పచ్చడికి. వాటిని వేసుకున్న తర్వాత అన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని దాన్ని పక్కన ఉంచుకోవాలి. ఎప్పుడైనా మీరు ఈ పచ్చడి ట్రై చేశారో లేదో కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలా మిక్స్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని ఇంకా తాలింపు కోసం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దానిలోనికి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్పట్మన్న తర్వాత జీలకర్ర, శనగపప్పు. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది శనగపప్పు వల్ల కూడా. దానిలోనికి కరివేపాకు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ శనగపప్పు బాగా ఫ్రై అయిన వరకు తాలింపుని వేపుకోవాలండి. అప్పుడే శనగపప్పు తింటుంటే మనకు టేస్ట్ అనేది తెలుస్తుంది. దానిలోనికి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇంకా టమాటో పీసెస్, చిన్నగా కట్ చేసిన టమాటో పీసెస్ని వేసుకోవాలి. ఈ టమాటోస్ అన్నీ బాగా మగ్గిపోయినంత వరకు కుక్ చేసుకోవాలి. నేను చేసే ఆ మూడు వంకాయల క్వాంటిటీకి ఒక మీడియం సైజ్ టమాటో తీసుకుంటున్నాను.
దానిలోనికి కొంచెం కారం యాడ్ చేస్తాం. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాము వంకాయలో కాబట్టి కారం అనేది కొంచెం వేసుకోండి. చింతపండు పులుపు ఎక్కువ పడుతుంది కాబట్టి కారం కూడా బాగానే పడుతుంది. పచ్చిమిరపకాయల కారం కూడా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఆ టమాటాలన్నీ బాగా మగ్గిపోవాలి. అవంతా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసి ఉంచుకున్న వంకాయ ఇది ఏదైతే ఉన్నదో దాన్ని వేసేసుకొని కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రొసీజర్ అండి, కానీ టేస్ట్ వైజ్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పెద్ద వంకాయలతో చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది బాగా. మాకేంటంటే నేను చూపించిన వంకాయలే దొరుకుతాయి కాబట్టి దానిలోనే పెద్ద సైజ్ తీసుకున్నాను. సో అన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని ఒక two to five minutes cook చేస్తే సరిపోద్ది. మరీ ఎక్కువ టైం అయితే అవసరం లేదు. మనం ఆల్రెడీ వంకాయల్లోనే సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా ఏమీ లేదు, ఫినిషింగ్ అయిపోయినట్టే. అలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చిగా ఉన్న ఆనియన్స్ ఆనియన్స్ని తరిగి వేసుకోవాలి. ఆనియన్స్ని మనం ఆయిల్లో ఫ్రై చేసిన దానికన్నా ఒక్కసారి ఇలాగ పచ్చి వేసుకొని చూడండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది దీనివల్ల. పచ్చడంతా కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవడం అనండి, చాలా బాగుంటుంది. ఇదండి కంప్లీట్ వంకాయ పచ్చడి రెసిపీ. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉన్నదా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share and subscribe to my channel. Thanks for watching.